సో ఆ తర్వాత రణమా, అప్పుడు సెవెంత్ ఫెయిల్ అయిపోయారు, తర్వాత ర్యాప్ స్టార్ అయిపోయారు.
ఫెయిల్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల పాస్ అయ్యి కూడా పాస్ కూడా అయ్యానండి.
మళ్ళీ అంటే ఎందుకు లైక్
ఆయన ఆ టైంలో ఆ చదువుల పండగ అనే కాన్సెప్ట్ వచ్చింది అనమాట.
కొంతమంది ఇప్పుడు కరోనా బ్యాచ్ పాస్ అయ్యారు కదా, అట్లా మీరు చదువుల పండుగలోనా?
అలా బ్యాచ్ అయింది. మాకు ప్రాబ్లం ఏమొచ్చిందంటే అండి, నేను ఇట్లా పాస్ అయిపోగానే పబ్లిక్ పోతుంది.
ఓకే
మాకు పెట్టుంటే నేను పాస్ అయ్యేవాడు కదా, హ్యాపీగా పబ్లిక్ ఎగ్జామ్ లాగా పెట్టారు అంటే నార్మల్ గా అటెండెన్స్ పరంగా పాస్ చేసేవాళ్ళు కదా.
ఓకే
సో నేను సెవెంత్ అట్లా అయిపోగానే అది పబ్లిక్ పోయింది నెక్స్ట్ ఇయర్ కి.
ఓకే
ఒక వన్ వన్ ఇయర్స్ బ్యాక్ తర్వాత టెన్త్ కూడా అలాగే అలాగే అయింది.
అవును.
ఇదేంటి ఇట్లా ఏదో అనుకున్నాం కదా, లక్కీగా ఆ దాంట్లో రాసి ఏదో పాస్ అయిపోయి మాకు మ్యాథ్స్ ఒకటే పోయిందండి యాక్చువల్లీ, మిగతా అన్ని పాస్ అండి.
<laughs> టెన్త్ ఎట్లా పాస్ అయ్యారు? ఓకే, బార్డర్ మార్క్సా?
అదే ఇంకా థర్టీ ఫైవ్ కంటే థర్టీ ఫార్టీ కంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు, పాస్ అంతే. పాసే మాకు ఒక రేంజ్ లో
<laughs> పాస్ అంటే మీరు మినిమం హండ్రెడ్ నైన్టీ నైన్ వచ్చినట్టు.
అంతే. అది నైన్టీ నైన్ కాదు, ఇంకా hundred and ten hundred and fifty hundred అంత.
సో <laughs> సో బాగా కాపీ కొట్టారనమాట.
కాపీ కొట్టాను. కాపీ కాపీ కొట్టడం ఎంత టాలెంట్ మీకు తెలియదండి.
అవునండి, క్రియేటివిటీ మీ
ఇప్పుడు రాయాలి, ఎంత కళ్ళ జూమ్ చేస్తే తప్ప అక్కడికి వెళ్ళగలుగుతా చెప్పండి. మళ్ళీ అక్కడ మేనేజ్ చేస్తే కాపీ కొట్టనట్టుగా మేనేజ్ చేసి చూసి అది ఖచ్చితంగా రాయాలి కదా, అలా చేసేవాళ్ళు.
<laughs> ఎగ్జాక్ట్. ఇట్లాంటి కాపీ మీద అలాంటి దాని మీద ఏమైనా ర్యాప్ చేశారా?
లేదండి, మాకు ఐడియా, మీరు ఐడియా ఇచ్చారు చేయాలా?
ఒకటి ఇప్పుడు ట్రై చేయండి. ఇప్పుడు చేయండి, మీరు ఆన్ స్పాట్స్ చాలా చేస్తుంటారు కదా.
లైక్ एग्जाम में मारते हैं कॉपी, मम्मी डैडी को आता है बीपी, मास्टर को डालते हैं टोपी।
<laughs> సూపర్ సూపర్.
<laughs> లైక్ ఇట్లా ఆ టైప్ లో.
సో యా అప్పుడు చాలాసేపు అయిపోయింది మనం మాట్లాడి, ఒక పాట కూడా పాడలేదు. మంచి మీ ఫేవరెట్ సాంగ్ ఏదైనా పాడాలి.
నాకు రీసెంట్ హిట్ సాంగ్ ఒకటి ఉంది నాది, ఆ darja ఫిలింలో em chesave naa pranama song.
ఏది? ఏం రీల్సే రీల్స్ దానిపైన అయితే నా ఫేవరెట్ సాంగ్ కూడా అది, నీలి నీలి మేఘమా కదా, సూపర్ సాంగ్ అది.
Four thank you so much. నీలే నీలి మేఘమా. em chesave naa pranama నా చిన్ని గుండెల్లోన సరిగమ, నీ బోర చూపు మలుపు నవ్వుతో బంధించావే ప్రేమ, నీలి నీలి మేఘమా నువ్వే నాలో నాలో ప్రాణమా, చుక్కల నడుమనున్నా చందమామ రూపమా, నిన్ను కోరింది నా ప్రాణమే, నే చేస్తున్నా నీ ధ్యానమే, నీ ఊహల రెక్కలతో విహరిస్తూ ఉన్నానిలా, em chesave naa pranama నా చిన్ని గుండెల్లోన సరిగమ, నీ ఓర చూపు వలపు నవ్వుతో బంధించావే ప్రేమ,
వావ్, Wow!
Thank you.
Awesome. Awesome melody అసలు నిజంగా జెన్యూన్‌గా ఇది మీరు చేశారని తెలియక ముందు కూడా my favourite song.
అవును, thank you so much అండి.
Favourite song list ఉండే. ఎంత బావుంటదో అసలు.
అవును, బాగా.
హ్మ్. సో, అండ్ మీరు ర్యాప్ చేస్తారు. ఇటు రొమాంటిక్ సాంగ్స్ బా చేస్తారు. బీజీఎం అదరగొట్టేస్తారు. అసలు ఎట్లా అండి మొత్తం అన్ని ఫుల్ ప్యాకేజ్?
ఆమె వాటర్ అండి.
<chuckles> ఏ ఎందులో ఏస్తే షేప్.
బాటిల్లో పోస్తే బాటిల్ షేప్ లో ఉంటాను, గ్లాస్ లో పోస్తే గ్లాస్ షేప్ లో ఉంటాను, ఫ్లోర్ మీద పోస్తే అలా పడుతున్నాను,
ఆ! <laughs>
అలా అన్నమాట. జస్ట్
కానీ ప్రయాణిస్తూనే ఉంటారు నదిలాగా.
అంటే మనము ఒక దాంట్లో ఫిక్స్ అయిపోకూడదండి లైఫ్ ని.
హ్మ్.
ఇప్పుడు మ్యూజిక్ నా లైఫ్ లో నేను ఎంచుకున్న ఫీల్డ్ అనుకోండి, సో దాంట్లో మనము మ్యూజిక్ ఎలా కొత్తగా క్రియేట్ చేయలేం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మ్యూజిక్ ఎలా కొత్తగా వెళ్ళి సరిగమపాలు కొత్తగా తయారు చేయలేం. సౌండ్ అయినా కొత్తగా క్రియేట్ చేద్దాం, మెలోడీ అయినా కొత్తగా క్రియేట్ చేద్దాం అన్న ఒక విషయమే తప్ప ఆ ఇంకా వేరేది.
మీరు ఏ సంగీతం నేర్చుకున్నారు?
ఫస్ట్ అనేది ఆయన దగ్గర హిందుస్థానీ, అంటే ఆయన హిందుస్థానీ ముంబై ఎక్స్ సైడ్ అంతా కొంచెం హిందుస్థానీకి ఎక్కువ.
ఓకే. హ్మ్.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత లేదండి బాబు,
తర్వాత పాకిస్తానీయా? <laughs> ఆ!
తర్వాత అంటే ఖవాలీస్ చేస్తుండే వాళ్ళం, మేము పాడుతుండే వాళ్ళం ఖవాలీస్.
ఓకే.
నేను చర్చ్ షోస్ చేశాను అండ్ టెంపుల్ షోస్ చేసేవాడిని.
హ్మ్.
ఆ నెక్స్ట్ దర్గాలో ఖవాలీస్ చేసేవాళ్ళం మేము.
సర్వమత సంగీత దర్శకులు మీరు.
అసలు మతాలు లేవండి, మతాలు దేవుళ్ళు లేవండి. Not that is my opinion actually. ఇప్పుడు నేను అనుకుంటాను ఏ దేవుడి దగ్గర పోయినా ఏ టెంపుల్లో పోయినా ఆ మనుషులకి అన్యాయం చే మనుషుల్ని అన్యాయం చేయకూడదు నాన్న, దేవుడు అమ్మవారు తిడతారు, లేదా అల్లా తిడతారు, లేదా జీసస్ తిడతాడు.
హ్మ్. మ్యూజిక్‌ని మాత్రమే చూస్తారు మీరు. హ్మ్. ఎగ్జాక్ట్.
ఓవరాల్ గా ఎవరికి హాని చేయకపోవడమే దైవతత్వం.